కొన్ని విషయాల్లో మనము మన జీవితాల్లో ఒక్కొక్కసారి కష్టాల గుండా, శ్రమల గుండా, ఇబ్బందుల గుండా ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనం అనుకుంటాము, నేను ఇంతగా భక్తిగా ఉంటున్నాను కదా, ఇంతగా ప్రతి ఆదివారము, ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము, లేకపోతే ఎక్కడ సభలంటే అక్కడికి వెళ్ళిపోతున్నాను కదా, ఎక్కువగా నేను ప్రార్థన చేస్తున్నాను కదా, ఎక్కువగా నేను ప్రభువుకి కానుకలు ఇస్తున్నాను కదా, ఎక్కువగా ప్రభువుని నేను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను కదా, ఏ వారము కూడా నేను తప్పిపోకుండా ప్రతి ఆదివారము వెళ్తున్నాను కదా, నాకు ఎందుకు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని ఒక్కొక్కసారి మన జీవితాల్లో నేను కూడా అనేకమైన సార్లు అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అనేకమైన సార్లు కష్టాల గుండా వెళుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఆర్థికంగా నలిగిపోతూ ఉంటాం. సమస్యల్లోనూ, వ్యాపారం చేసే బిడ్డలకైతే వ్యాపారంలోనూ, చదువుకునే బిడ్డలకైతే చదువులోనూ, ఆ ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలోనూ, ప్రతి విషయంలో కూడా నలిగిపోతూ మనము బాధపడుతూ ఉంటాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట ద్వారా మనతో మాట్లాడబోతున్నారు. దానికి నేను పెట్టుకున్నటువంటి పేరు ఏంటంటే, ఆశీర్వదించబడుట కొరకు విడవబడుట, విరువబడుట. అంటే ఆశీర్వదించబడుట కొరకు మనం కొన్ని కొన్ని విషయాల్లో విరవబడాలి. విరవబడాలంటే నలుగగొట్టబడాలి. లేకపోతే మన జీవితాల్లో ఒక్కొక్కసారి సమస్యల గుండా వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఉదాహరణకు మనకు చదువుకునే బిడ్డలకు వేల రూపాయలు మనము పోసి ఈ రోజుల్లో స్కూల్లో మనం జాయిన్ చేస్తూ ఉన్నాం. వేల రూపాయలు కడుతున్నాం ఒక పిల్లవాడికి. ఒక స్కూల్లో ఆ మధ్యన ఒక స్కూల్లో నేను విన్నాను, ఒక స్కూల్లో ఏసీ ఉంటుంది, మంచి బస్సు, ఒక ఎల్కేజీకే ఇంచుమించుగా లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి కట్టాలంటే ఎంతమ్మా? లక్ష ఇరవై వేల రూపాయలు. ఆ లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటే మనలాంటి వాళ్ళకి చాలా విధంగా బ్రతకొచ్చు. అంటే వాళ్ళ చదువులు ఈ దినాల్లో చాలా క్లాస్గా ఉంటున్నాయి, చాలా ఉన్నతమైనటువంటివి ఉంటున్నాయి. ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చి మా అబ్బాయికి ఎగ్జామ్స్ వద్దండి, మా అబ్బాయికి ఎగ్జామ్స్ పెట్టొద్దు, మా పిల్లోడికి మేము వేల రూపాయలు ఇస్తున్నాం కదా, ఎగ్జామ్స్ వద్దు, ఎగ్జామ్స్ పెట్టకుండా నెక్స్ట్ హాలిడేస్ వచ్చినప్పుడు, వేసవికాల సెలవులు వచ్చినప్పుడు నెక్స్ట్ ఎల్కేజీ నుంచి తర్వాత ఏదైతే ఏ ఏదైతే ఉంటుందో ఆ తరగతిలోకి పంపించేయండి అంటే ఒప్పుకుంటారా అంటే ఒప్పుకోరు. అలాగే వాళ్ళందరూ కూడా ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు అంటే వాడు ఎంత చదువుతున్నాడో, వాడు చదివింది అర్థమైందా లేదా, లేకపోతే వాడు చదువు ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ఎగ్జామ్స్ పెడతారు, పరీక్షలు పెడతారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక జాబ్కి వెళ్ళినా, ఒక జాబ్ చేయడానికి ముందు ఇంటర్వ్యూ చేస్తారు. అంటే వీడి యొక్క పనితనం ఎలా ఉంది, లేక ఇంటర్వ్యూలో ఎలా ఉంటాడు అనేటువంటిది ఇంటర్వ్యూ చేస్తారు. అలాగని వారిని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ఆ ఇంటర్వ్యూ చేయడం ద్వారా లేక ఎగ్జామ్స్ పెట్ట పెట్టడం ద్వారా ఆ పరిస్థితి నెక్స్ట్ తరగతిలోకి వెళతాడా లేదా అనేటువంటిది అక్కడ అర్థమవుతుంటుంది. భక్తి జీవితంలో కూడా దేవాతి దేవుడు మన జీవితంలో కొన్ని కొన్ని ఏం చేస్తారని కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనలను భక్తి జీవితంలో మనలను నడిపిస్తూ ఉంటాడు. ప్రియులరా, ఒక వ్యక్తి గురించి మనము ధ్యానించుదాం ఒకసారి. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి చూస్తే, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి మనం చూస్తే, ఇరవై నాలుగో వచనం కూడా, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను, తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతను కొట్టెను. అప్పుడు అతడు అతనితో ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గుడివసలేను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను నేను. యాకోబు గురించి చాలాసార్లు మనం వింటూ ఉంటాం, చాలాసార్లు యాకోబు గురించి మనం ధ్యానిస్తూ ఉంటాం. ఈ రోజున అంశం ఏంటంటే ఆశీర్వదించబడుట కొరకు విరవబడుట. అంటే మనము ఆశీర్వాదాలు పొందాలంటే కొన్నిసార్లు సమస్యల గుండా వెళ్ళవలసి వస్తుంది, కష్టాల గుండా వెళ్ళవలసి వస్తుంది, అవమానాల గుండా వెళ్ళవలసి వస్తుంది, అపనిందల గుండా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఇక్కడ యాకోబు అతడు తన తండ్రి దగ్గర ఆశీర్వాదం పొందాడు. ఎట్లా అంటే తన అన్నగారికి వచ్చేటువంటి ఆశీర్వాదము తమ్ముడు దొంగిలించి దొంగతనంగా అన్నగారికి చెప్పాడు, తండ్రి నువ్వు వెళ్ళి మంచి వంటకం చేసుకురా నాయన, నేను చివరి దినాల్లో ఉన్నాను, నేను భుజించి నిన్ను ఆశీర్వదిస్తాను అని అంటే, అన్నగారు వెళ్ళొచ్చే లోపు తమ్ముడి గారికి ఆ సమాచారం తెలిసింది. వెంటనే ఒక మంచి క్రొవ్వినటువంటి మరి గొర్రె పిల్లను దాన్ని వధించి అక్కడ మంచి కూర వండించి తండ్రికి తీసుకొచ్చాడు. తండ్రికి తీసుకొస్తే తండ్రి అక్కడ చూసి, అదేంట్రా స్వరమేమో ఏశావులా ఉంది, నువ్వు చూస్తే యాకోబులాగా ఉంది నీ స్వరము ఏంటి అని సంగతి అని అంటే, లేదు నాన్న నేను యా ఏశావునే, రా ఇలా రా అని పిలిచాడు. పిలిచినప్పుడు అది భోజనం చేసి ఆ ఏశావును ఆశీర్వదించినట్లుగా ఈ తమ్ముడైనటువంటి యాకోబును తన తండ్రికి కళ్ళు మసకబారినటువంటి కారణాన్ని బట్టి అతడు మరి చూడలేకపోయాడు. ఏశావు అయితే ఈ చేతులన్నీ కూడా ఒళ్ళంతా కూడా రోమములతో వెంట్రుకలతో ఉంటుంది. ఆ సమయంలో యాకోబు ఏ విధంగా మోసం చేశాడంటే, నేనే ఏశావును అన్నట్లుగా స్వరం గుర్తుపట్టినటువంటి తండ్రికి ఆ తండ్రి పిలిచాడు, రా ఇలా దగ్గరికి రా అంటే వెళ్ళేటప్పటికి చేతికి ఒక గొర్రె పిల్లని చంపేసినటువంటి చర్మం ఉంటుంది కదా, ఆ చర్మాన్ని కప్పుకుని చేతులకి ఒళ్ళు కప్పుకుని ఆ వెళ్ళేటప్పటికి తండ్రి చూసి అక్కడ ఆ చేతులు తడిమేటప్పటికి అది సేమ్ ఒక ఏశావులాగానే అక్కడ స్పర్శ ఉంది, వెంట్రుకలు ఉన్నాయి. చూసి తిని భుజించి సమృద్ధిగా ఆహారం భుజించి ఆశీర్వదించాడు. పిల్లలు ఆశీర్వదించినప్పుడు, ఆశీర్వదించబడిన తర్వాత ఈ వ్యక్తి బయటకు వచ్చేసిన కాసేపటికి అన్నగారు అయినటువంటి ఏశావు వచ్చాడు. తండ్రి, నువ్వు చెప్పావు కదా భోజనం తె మంచి ఆహారం తెమ్మని, ఇదిగో ఆహారము అని చెప్తే, అదేంట్రా బాబు ఇప్పుడే కదా నేను ఇప్పుడే కదా ఆశీర్వదించాను, ఇప్పుడు వచ్చింది ఎవరు ఏంటి అని అడిగితే, ఏమో నాకు తెలియదు, నువ్వు ఆశీర్వదిస్తున్నా కానీ కుదరదు అన్నాడు. ఆ సమయంలో అతన్ని కూడా మరి ఆశీర్వాదాలు లేవని చెప్పి బాధపడ్డాడు. ఒక యాకోబు అన్యాయంగా అక్రమంగా అడ్డదారిలో వెళ్ళి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. జాగ్రత్తగానండి ప్రియులరా, తనకి కోపం వచ్చింది అన్నగారికి ఏశావుకి. ఏశావుకు కోపం వచ్చినప్పుడు యాకోబును చంపేద్దామని అతడు బయలుదేరినప్పుడు ఆ సమయంలో భయపడి తన మామ దగ్గరికి వెళ్ళిపోయాడు, మేనమామ దగ్గరికి. అక్కడికి వెళ్ళి కూడా మోసం చేసి సంపాదించాడు, ఆస్తి సంపాదించాడు. తన మామను మన్ అక్కడ మోసం చేశాడు. ఇలా మోసం చేస్తూ బ్రతుకుతూ ఒక రోజున అనిపించింది, నేను ఇక్కడ ఈ మోసకరమైనటువంటి జీవితంలో ఉండటం ఎందుకు, నేను నా తిరిగి నా ఇంటికి వెళ్ళిపోతాను, మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, మా అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతామంటే సమయానికి ప్రియులరా, తన అన్నగారు అతన్ని చంపేస్తాడేమో అని చెప్పి భయపడి ఆ సమయంలో తనకు పుట్టినటువంటి బిడ్డలను, తనకు ఉన్నటువంటి బిడ్డలను ఆ సమయంలో పెట్టి ఇతడు వాళ్ళందరూ కూడా పంపించేసి ఆ రాత్రిపూట ఒక్కడే మిగిలిపోయాడంట. ఒక్కడే మిగిలిపోయి ఆ ఒక్కడిగా ఉన్నటువంటి ఆ పరిస్థితిలో దేవుని సన్నిధి రోజున ఎలాగైనా సరే నిజమైన ఆశీర్వాదం పొందాలి అనుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. నిజమైన ఆశీర్వాదం. తనకు అర్థమైంది ఏంటంటే, ఇప్పటి వరకు నేను అన్యాయమైన దారిలో, అక్రమమైన దారిలో వెళ్ళి ఆశీర్వాదం సంపాదించాను. ఇప్పుడు ఈ ఆశీర్వాదం నాకొద్దు, నాకు నిజమైనటువంటి నిజమైనటువంటి యథార్థమైనటువంటి దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం కావాలని మొదటిగా తన భార్యను పంపించేశాడు. మొదటి భార్యను, బిడ్డలను పంపించాడు. తర్వాత వెనక తర్వాత ఆ భార్యకున్నటువంటి మరి పనివాళ్ళు, ఆస్తి అంతా కూడా వెళ్ళిపోతాం. తర్వాత రెండో భార్యను పెట్టాడు, బిడ్డలను పెట్టాడు, వెనకాల పని పని వాళ్ళని పెట్టాడు. అలా అందరూ వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతారు, అందరిని పంపించేశాడు. పంపించేసి ఇతను మాత్రం ఒక ఒక స్థలంలో ఒక్కడిగా మిగిలిపోయి ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి అతని ప్రార్థన ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను వదలను. మన అంశం ఏంటంటే ఆశీర్వదించబడుట కొరకు విరవబడుట. విరవబడుట అంటే ఒక్కొక్కసారి నలగగొట్టబడుట, కష్టాలు రావటం. ఇక్కడ ఆశీర్వదించబడాలంటే కొన్నిసార్లు కష్టాల గుండా ప్రయాణం చేయాలని ఫస్ట్ నుంచే మనం వింటున్నాం. ఈ యొక్క వ్యక్తి యొక్క ఆశ ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను వదలను. అతనికి అర్థమైంది అంతకు ముందు ఉన్నటువంటి ఆశీర్వాదము సరైనటువంటిది కాదు, అంతకు ముందున్నటువంటి ఆశీర్వాదము బ్లెస్సింగ్ అనేటువంటిది సరైనటువంటిది కాదు. అయితే ఏం చేయాలి అనుకున్నాడు. తన బిడ్డలను, భార్యను, పనివాళ్ళని, ఆస్తిని అంతా కూడా పంపించేసి వాళ్ళు నడుస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు నడుస్తూ ఉండండి, మీరు నడుస్తూ ఉండండి, నేను వస్తాను అని ఒక్కడిగా మిగిలిపోయాడు అక్కడ. జాగ్రత్తగానండి, ఒక్కడిగా మిగిలిపోయినప్పుడు బాధపడవలసిన అవసరం ఉండదు. ఒక్కడిగా మిగిలిపోయి తన యొక్క ప్రార్థన ఏంటంటే, నాకు నిజమైనటువంటి ఆశీర్వాదం కావాలి. అలా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తుండగా తెల్లవారిపోతుంది. తెల్లవారిపోతున్న సమయంలో నన్ను వదిలే వెళ్ళిపోతాను అని చెప్పి దేవుని దూత లేక దేవుడు అక్కడ తెలియజేస్తుంది, అబ్బాయి నేను వదలను ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను వదలను అన్నాడు. అప్పటికే అక్కడ రాయబడుతుంది, ఒకసారి చదువుకుందాము మాటలో. ఆయన ఏం చేశాడంటే తొడగూటి మీద కొట్టాడంట అక్కడ. తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా. దానికి ముందు చూడండి ఒకసారి. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను, తాను గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టాను. తొడగూటి మీద కొట్టాడంట. జాగ్రత్తగా వినాలి ప్రియులరా. ప్రార్థన చేసేటప్పుడు దేవాతి దేవుని దూత ప్రత్యక్షమై, లేక దేవుడు ప్రత్యక్షమై, దేవుడు అతనితోనే ఉన్నాడు. అతనితోనే ఉన్న సమయంలో తెల్లవారుచున్నది వెళ్ళిపోతున్నానంటే, నువ్వు అబ్బాయి నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నా కానీ నేను వదలను. అప్పుడు తొడగూటి మీద కొట్టేశాడు. ఆ సమస్య వచ్చింది. ఆ సమయంలో తొడగూటి మీద మరి అతడు కొట్టబ పిలుగు కొట్టబడినప్పుడు అయినా కానీ అతడు అతని ఆశ ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ వదలను. ఇక్కడ అర్థం చేసుకోండి, అతనికి మోకరించడానికి పరిస్థితులు మరి అనుకూలించబడినటువంటి పరిస్థితులు కాదు. అతనికి తొడగూటి మరి బాధగా ఉన్నది. అయినా మోకరించి అతనికి ఆశ ఒకటి ఏంటంటే, నన్ను నువ్వు ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం. పూర్వం చెప్పేవారు మా తాతలో లేక పెద్దవాళ్ళు అనుభూతులు చెప్పేవారు ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు చర్చిలో దేవుడు ఇచ్చే వరకు కూడా అక్కడే పడి అక్కడే మోకరించి ప్రార్థన చేస్తూ ఉండేవారంట. దేవునికి స్తోత్రం. మోకరించి అక్కడే వారి యొక్క నిర్ణయం ఏంటంటే, ప్రభువా ఈ ఉపవాస కూడికలలో లేక ఈ ప్రార్థనలో నేను ప్రార్థన చేస్తాను, నువ్వు నాకు ఇచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను.
అక్కడే వారు ఉండేవారు, ఉపవాసంతో ప్రార్థన చేసేవారు, దేవుని సన్నిధి వదిలేవారు కదంట. ఇప్పుడు మన ప్రార్థన ఎలా ఉందంటే ఒక రాయి వేసేసి అది ఇస్తే ఇస్తే లేకపోతే లేదో మన ప్రయత్నాలు మనం చేయొచ్చు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ యొక్క వ్యక్తికి దొడగుట్టి వసిలింది, దొడగుట్టి అతనికి సమస్యగా ఉంది, పరిస్థితి తారుమారుగా ఉంది, మోకరించలేని పరిస్థితి. రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, ఒళ్ళంతా నలిగిపోయింది, ఒళ్ళంతా కోణమైపోయింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాడు. అతని ఆశ ఒకటి ఏంటంటే, నన్ను నీవు దీవిస్తేనే కానీ ఆశీర్వదిస్తేనే కానీ వదలను అన్నాడు. అంత దేవునికి స్తోత్రం. అంటే మనం దీవించబడ్డానికి ఒక్కొక్కసారి మనం విరగబడాలి, విరవబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి వచ్చి భూలోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఒకానొక రోజున ఆయన ప్రాణం పెట్టేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రియులరా, ఆ పరిస్థితిలో ఆయన ఒక ప్రార్థన చేస్తున్నాడు. తెల్లవారితే కలువరి శిలువలో వేలాడేటువంటి పరిస్థితి. ఆయనను కొంతమంది వచ్చి తీసుకెళ్ళి కొరడాలతో కొడతారు, సిలువ వేస్తారు, అంతా తెలుసు ఆయనకి. అయితే ఆ సమయంలో ఒక ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి ఆ శిష్యు ఆ శిష్యులందరినీ కూడా బయట వదిలేసి గెత్సెమనే తోటలో అల్లంత దూరం లోపలికి వెళ్ళి ఒక రాయి మీద తలపెట్టి ప్రార్థన చేస్తున్నా, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము. గిన్నె అంటే అది ఒక పాత్ర లాంటిది. అంటే ఇక నేను వచ్చి ఈ బలి అరిపోయేటువంటి, ఈ ప్రాణం పెట్టేటువంటి ఈ సిచ్యువేషను నాకు తగ్గించు ప్రభా, తప్పించు ప్రభా. అంటే శారీరకంగా ఉన్నాడు కనుక ఆయన ఒక ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలు అంటాడు ఏంటంటే, అయినను నీ చిత్త ప్రకారమే జరగని, నా చిత్తం కాదు. నేను ఇప్పుడు ఒక మానవుడిగా ఉన్నాను, మానవ రూపంలో ఉన్నాను. ఇలా బలి అవడం అంటే, నన్ను వాళ్ళు వచ్చి బలిగా నన్ను చేయడం అంటే నాకు అది కొద్ది కష్టమే. ఇలా మనం ఆశీర్వదించబడాలి అనుకునే పరిస్థితులు దేవుడు అలా నడిపిస్తాడు. అంటే తండ్రి అయిన దేవాతి దేవునికి కుమారుడైన యేసు ప్రభు వారిని ఇబ్బంది పెట్టాలని కాదు. అక్కడ అర్థం చేసుకోండి, అక్కడ ఇబ్బంది పెట్టాలని కాదు. యేసుక్రీస్తు ప్రభు వరకు మానవ రూపంలో ఉన్నాడు కనుక అన్నాడు, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని చేస్తూ, అయినా నీ చిత్తమే, నా చిత్తం కాదు, నీ ప్రణాళిక ఏమైందో, నీ చిత్తం ఏమైనదో ఆ చిత్త ప్రకారమే చేయాలన్నాడు. తండ్రి అయిన దేవాది దేవునికి కుమారుడైనటువంటి ఆ క్రీస్తు అలా అనుభవించడం సంతోషం కాదు, కానీ అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే సర్వ మానవాళి కొరకు విడుదల కలుగుతుంది. సర్వ మానవాళిలో ఉన్నటువంటి అందరికీ కూడా మోక్షం దొరుకుతుందని. చూడండి, పోయినసారి చెప్పినాను, ఒక పుండు కానీ లేకపోతే ఒక గాయం కానీ వచ్చినప్పుడు అది సెప్టిక్ అయిపోయినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడంటే దాన్ని మందేసి, లేకపోతే ఆ భాగంలో కత్తిరితో లేదా చాకుతో కట్ చేసి ఆ భాగాన్ని కట్ చేసి ఏం చేస్తాడంటే అక్కడ ఆ మందేసి చేస్తూ ఉంటాడు. అది అలాంటి సమయంలో మనకు చాలా బాధే, చాలా ఇబ్బందే, చాలా కష్టమే. కానీ అది అక్కడ తీయకపోతే ఆ బాడీ అంతా పాడైపోద్ది.
ఆ బాడీ అంతా కూడా పాడైపోద్ది. అది పాడవకుండా ఉండాలంటే ఆ భాగాన్ని ఏం చేయాలంటే తీసేయాలి. ప్రభువారు కూడా మనల్ని ఆశీర్వదించబడాలంటే ఆయన చెప్పేది, ఆయన మాటలు అనేది ఏంటంటే ఇక్కడ అంటాడు తొడగూటి వచ్చినా కానీ ఇక్కడ ఏమంటాడంటే నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను వదలన్నాడు. అప్పటికి వదలకుండా అలాగే ప్ర ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు, వదలకుండా దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు దేవుడు అడిగాడు, నీ పేరేంటే నీ పేరేంటంటే అప్పుడు చెప్తున్నాడు, అప్పటికి యాకోబు. ఏంటమ్మా యాకోబు అంటే మోసగాడు, యాకోబు అంటే మోసగాడు, మోసగాడు అనేటువంటి మాట. అప్పుడు దేవాది దేవుడు ఏమన్నాడంటే నీవు యాకోబు కాదు ఈ రోజు నుంచి, ఏం చెప్పండి, యాకోబు కాదు, యాకోబు కాదు, నీవు ఈ రోజు నుంచి ఇశ్రాయేలు అని పేరు పెట్టబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు కాదు అంటే యాకోబు అంటే నువ్వు మోసగాడువు, కానీ నువ్వు ఇప్పుడు ఈ రోజు నుంచి ఇశ్రాయేలుగా పిలువబడతావు. ఈ రోజున అలా మార్పు చెందినటువంటి ఆ వ్యక్తి పేరునే ఒక దేశమే ఉంది, ఇస్రాయేల్ దేశం. చాలాసార్లు చెప్పాను సంఘంలో, ఈ రోజున ప్రపంచం అంతటికి కూడా టెక్నాలజీ, అద్భుతమైన టెక్నాలజీ అందించబడుతుంది ఇజ్రాయేల్ దేశం నుంచి. అంటే ఆశీర్వాదించబడినటువంటి ప్రజలు ఎలా ఉంటారో మనకు అర్థమవుతుంది. అంటే ఆశీర్వదించబడడానికి కష్టాలు వస్తాయి. ఈ రోజున మనం ఇంత ఫ్రీగా, ఎంత మంచిగా ఆరాధిస్తూ ఘనపరుస్తూ, ఎవరు మనల్ని ఏమనుకుంటా అంటే మనకి ఈ రోజున ఇంత ఫ్రీగా ఆరాధించేటువంటి భాగ్యం వచ్చిందంటే మనకు ముందున్నటువంటి పెద్ద పెద్ద దైవ సేవకులు, ప్రవక్తలు, దైవజనులు వారు ఒకప్పుడు హింసించబడ్డారు. జాగ్రత్తగా వినండి, నేను చెప్పి ముగిస్తాను. హింసించబడ్డారు, హతసాక్షులైపోయారు. దానియేలు లాంటి, షడ్రకు మెషకు లాంటి వారు సింహాల బోన్లో వేయబడ్డారు. చాలామంది హతసాక్షులయ్యారు. ఇదిగో మీరు ఆరాధించకూడదు, ప్రభువుని స్తుతించకూడదంటే మా ప్రాణాలు పోయినా పర్లేదు, మేము మాత్రం ఆరాధించడం మానం అని చెప్పి వారు ఆ రోజున తమ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. వారు ప్రాణాలు ఇచ్చారు ప్రియులరా. ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడినటువంటి ఆ కారణాన్ని బట్టి ఈ రోజున మనం ఫ్రీగా ప్రభుని, అంటే హృదయపూర్వకంగా ప్రభుని ఎవరు ఏమనుకున్న మనను ఆరాధించుకునే కృప దేవుడు మనకి ఇచ్చాడండి. అంటే మన ముందు వాళ్ళు ఎంతో కష్టపడ్డారు, శ్రమించారు, వారు ప్రాణాలు తెగించారు, వారు ఎంతగానో దేవుని కొరకు నిలబడ్డారు. నువ్వేమైనా పర్లేదు, నేను దేవుని ఆరాధించడం మానను అనుకుని వారు మన ముందున్నటువంటి ప్రవక్తలు, విశ్వాసులు, దైవజనులు, దైవ సేవకులందరూ కూడా శ్రమపడ్డారు. వాళ్ళు శ్రమపడినటువంటి విధానం బట్టి, వారు వేసిన పునాదిని బట్టి ఈ రోజున మనం హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధిస్తున్నాం. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికి కూడా యేసు ప్రభు వారంటే యేసు ప్రభు వారంటేనే వాళ్ళని కొట్టి చంపేసేటువంటి రాష్ట్రాలు, ప్రాంతాలు మన దేశంలోనే ఉన్నాయి, మన దేశంలో ఉన్నాయి. మన దేశం ఎంత మంచి దేశం అంటే ప్రియులరా, ఎవరి మతాన్ని వాళ్ళు ఆరాధించుకోవచ్చు, ఎవరి దేవుడిని వాళ్ళు ఆరాధించుకోవచ్చు, ఎవరు కూడా అభ్యంతర పడటానికి లేదు. రాజ్యాంగము ఆ రోజున రాసినటువంటి పెద్దలు, మన దేశ నాయకులు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నది ఏంటంటే, ఎవరి మతాన్ని వాళ్ళు ఆరాధించుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు బోధించుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ఏమంటారంటే చాటించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కొన్ని ప్రాంతాల్లో చూస్తే ఎటువంటిది లేదు. ఇప్పటికీ ఇలా ఉన్నా కానీ కొన్ని ప్రాంతాల్లో యేసు ప్రభు వారిని ఆరాధించకుండా ఉండేటువంటి మరి కొంతమంది మూర్ఖులు ఏం చేస్తారంటే, అలా ఆరాధిస్తున్నటువంటి బిడ్డలను కొట్టేసి వారిని చంపేయడం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాక్యంలో మనం ఒకసారి మనము ఈ వాక్యాలు చూస్తే, ఈ యాకోబు ఆశీర్వదించబడ్డానికి చాలా శ్రమించాడు. జాగ్రత్తగానండి. అంతకుముందు అయితే ఆశీర్వదించబడ్డానికి, తండ్రి ఆశీర్వదించడానికి అంత శ్రమపడలా. ఎలో ఏటకెళ్ళాడు, ఒక గొర్రెపిల్లని తీసుకొచ్చాడు. తల్లి మంచి చక్కని భోజనం, ఆ భోజనము కూర రెడీ చేసి ఇచ్చింది. పట్టుకెళ్ళి తండ్రికి ఇచ్చేసాడు. తండ్రి దగ్గరికి వెళ్ళగానే ఆశీర్వదించాడు. ఆశీర్వాద వచనాలు అతనికి వచ్చి దీవించబడ్డాడు. కానీ నిజమైన ఆశీర్వాదం పొందడానికి అతడు చాలా శ్రమించాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ రోజున బలి అవ్వకపోతే ఈ రోజున మనకు విడుదల ఉండేది కాదు. కొన్ని మత గ్రంథాలు చెప్తున్నాయి, ఎవరు చేసిన కర్మ వాడు అనుభవించాలంట. నేను చేసిన దానికి నేనే అనుభవించాలి. నేను ఉన్నట్టు నా బిడ్డలు స్కూల్లో ఎవరైనా తప్పు చేశారనుకో, మా పిల్లోడు ఎవడైనా కొట్టాడనుకో, కొట్టిన పిల్లోడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చినప్పుడు ఇలా గొడవ జరిగిందని మాకు ఫోన్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే, అయ్యా పిల్లవాడికి తెలియక ఏదో కొట్టాడండి, సారీ అండి, తప్పైపోయింది, క్షమించండి అని ఒక క్షమాహృదయంతో నేను తల్లిదండ్రులుగా మేము వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే, చక్కని తల్లిదండ్రులు అయితే పోన్లే కుమారుడు కొట్టాడు కదా, కుమారుడికి దెబ్బలాడుకున్నాడు కదా, వాళ్ళు రేపు ఒకరికి ఒకరు ఒకటైపోతారు కనుక మనం పోన్లే క్షమిందాం అని తల్లిదండ్రులుగా క్షమిస్తే అది ఎవరు చేసిన కర్మో వాళ్ళది కాదు. అంటే పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులుగా మేము ఆ అవమానాన్ని ఎదుర్కొని క్షమించమని అడిగాం. ఇది కూడా చూస్తే మనం అనుభవించవలసినటువంటి ఆ శ్రమ లేక కష్టము, ఆ శాపాన్ని దేవుడు కలువరి శిలువలో వేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. గనుకనే ఈ రోజున మనము ప్రభువుని మన హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నాం. లేక మన ప్రభువాని పిలవగానే ప్రభు పలుకుతున్నాడు, ప్రభువాని పిలవగానే ప్రభు మనతో ఉంటున్నాడు. ఈ రోజున దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
ఆశీర్వదించాడు. చాలాసార్లు చెప్తాను, మా తల్లిదండ్రులు బాగా మరి మట్టి ప్రాంతంలో మోకాళ్ళ లోతు యొక్క మట్టిలో వాళ్ళు తిరిగి సేవ చేశారు. తినటానికి తిండి లేనప్పుడు మాకు ఆహారం పెట్టి వాళ్ళు సేవ చేశారు. అయితే ఈ రోజున మేము అదే మార్గంలో వెళ్లకుండా దేవుడు వాళ్ళు చేసినటువంటి సేవా పరిచయం బట్టి, వారు చేసిన భక్తిని బట్టి, వారు కష్టపడిన కష్టాన్ని బట్టి ఈరోజు అటువంటి మార్గంలో వెళ్లకుండా దేవుడు ఈ రోజున ఒక మంచి యొక్క ఈ హృదయపూర్వక యొక్క మరి బిల్డింగ్లో ప్రభువుని ఆరాధించడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని స్తోత్రం. అంటే మా తల్లిదండ్రులతో నేను కూడా సేవ చేశాను కాబట్టి, మా చిన్నప్పుడు కూడా ఉన్నాను కాబట్టి, పిల్లల వర్షం వస్తే తాటాకులన్నీ కూడా ఆ కన్నాలు పడిపోయినప్పుడు, కింద కారిపోతున్నప్పుడు కింద పాత్రలు పెట్టి ఆ రోజు నిద్రపోకుండా ఉండేటువంటి పరిస్థితి అది అనుభవించాం. కానీ ఈ రోజున అటువంటి మార్గంలోకి వెళ్లకుండా వారు పడిన కష్టాన్ని బట్టి ఈ రోజున దేవుడు మమ్మల్ని ఈ స్థితిలో ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ఆశీర్వదించబడాలంటే కొన్నిసార్లు మనము కొన్ని మనకు విరవబడినటువంటి పరిస్థితి.
ఐదు రొట్టెలు రెండు
చేపలు యేసుక్రీస్తు ప్రభువు ఒక ప్రాంతంలో బోధిస్తున్నాడు. ఆ బోధించే స్థలము టౌన్ నుంచి, ఊరు నుంచి తొమ్మిది కిలోమీటర్లంత దూరం. ఎన్ని కిలోమీటర్లు చెప్పండి? తొమ్మిది కిలోమీటర్లంత దూరం. దేవునికి స్తోత్రం చెప్పండి. తొమ్మిది కిలోమీటర్లంత దూరం ఎడారిలో యేసు ప్రభు వారు బోధిస్తూ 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 అప్పటికే టైం అయిపోయింది, భోజనం చేసే సమయము. ఆ సమయంలో శిష్యులు వచ్చి అన్నారు, ప్రభువా నువ్వు ఇలాగే బోధిస్తూ ఉంటే, ఈ కూటమి ఇలాగే వెళ్తూ ఉంటే వచ్చిన ప్రజలు సమస్యలు పడిపోతారు. ఏదైనా వారికి కొనుక్కొని వచ్చి తినడానికి ఏదైనా వారికి సమయం బ్రేక్ ఇద్దాం, కొంచెం బ్రేక్ ఇవ్వండి ప్రభువా అని అంటే ఆ యేసు ప్రభువారు అన్నారు, వాళ్ళకి బ్రేక్ ఇవ్వవసరం లేదు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళవసరం లేదు, మీరే భోజనం వారికి పెట్టండి అన్నాడు. ఒక ఆయన వచ్చి అన్నాడు, ఈ ఎడారిలో ఇంచుమించుగా తొమ్మిది కిలోమీటర్లంత దూరం వెళ్ళి మళ్ళీ తీసుకురావడము, ఇన్ని వేల మందికి భోజనం ఎక్కడ దొరుకుతుంది ప్రభువా అని ఆలోచిస్తున్న సమయంలో ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, ఐదు రొట్టెలు రెండు చేపలు యేసు ప్రభు దగ్గర తెచ్చారు.
కొరింథీయులకు దేవుని స్తోత్రం.
రాసినటువంటి రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వరకు ఒకసారి మాట చదివితే, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. నా కృప నీకు చాలును. బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. బలహీనత. ఒక రోజున ఒక దైవజనుడు దినకరన్ అయ్య గారు, ఇదివరకు గొప్ప సేవకులు, ఆయన చనిపోయాడు. దినకరన్ గారు, డాక్టర్ జీజీఎస్ దినకరన్ గారు, ఆయన మహాసభలు పెడితే లక్షల మంది వచ్చేవారు. ఆయన అందరికీ ప్రార్థన చేస్తే అందరూ బాగుపడేవారు, స్వస్థపడేవారు, పిల్లలైన వారికి పిల్లల్నిచ్చేవారు. ఇంకా ఏ రోగమైనా సరే వాళ్ళు వీల్ చైర్లో వస్తే వీల్ చైర్ పక్కన పెట్టి నడిచి వెళ్ళిపోయేవారు. అంత గొప్ప దైవజనుడు డీజీఎస్ దినకరన్ గారు.
అయితే ఒక ఆయన అలా ప్రార్థన చేస్తూ, ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి, రూమ్కి వెళ్ళి, లాడ్జీలోకి లేకపోతే రూమ్లోకి వెళ్ళి కిడ్నీ పెయిన్తో, బ్యాక్ పెయిన్తో బాధపడేవాడు. జాగ్రత్తగా వినండి అమ్మా, దేవునికి స్తోత్రం. ఆ దైవజనుడు ప్రార్థన చేస్తాడు, ఏంటి ప్రభువా, నేను ఎంతోమంది ప్రార్థన చేస్తుంటే స్వస్థపడుతున్నారు, బాగుపడుతున్నారు, రోగులు స్వస్థపరుస్తున్నారు, చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, నాకేంటి ప్రభా బ్యాక్ పెయిన్, ఇదేంటి ప్రభా అని బాధపడుతుంది. దేవుడు అన్నాడంట, నా కృప నీకు చాలును. అంటే ఈ బాధ ఉన్నప్పుడు ఎదరొచ్చేటువంటి వాళ్ళ బాధ ఏంటో అర్థమవుతుంది. ఒక వ్యక్తి వచ్చి కిడ్నీ బాబు నాకు మెప్పి వచ్చేస్తుంది బాబు అంటే, ఈయనకి ఆ బాధ ఉంది కనుక వాళ్ళకి భారంగా ప్రార్థన చేసేటువంటి కృప దేవుడు ఇస్తాడు. నా కృప నీకు చాలును. ఈ పౌలు గారు కూడా అత్యధికంగా హెచ్చించబడకుండా ఉన్నట్లు గంట. జాగ్రత్తగానండి. ఎందుకు మనకు అలాంటి ముళ్ళు ఉంటుందంటే మనము ఒక్కొక్కసారి హెచ్చించబడిపోతాం. నాకేంటి నా భక్తి సూపర్, నా ప్రార్థన సూపర్, నేను చాలా భక్తి చేస్తున్నాను, నాకు ఇది చాలా సూపర్ అనుకోండి, మనం ఏం చేస్తాం, హెచ్చించబడుతూ ఉంటాం. అటువంటి సమయంలో మన తప్పు మనం తెలుసుకోవడానికి దేవుడు ఒక్కొక్కసారి అలాంటి ముళ్ళు ఇస్తూ ఉంటాడు. చాలాసార్లు ప్రార్థన చేశాడంట, ప్రభువా ఏంటి నాయన ఈ బ ఈ బ్రతుకు, ఏంటి నాయన పరిస్థితి అంటే, నా కృప నీకు చాలును, బలహీనత సమయంలో నీకు కృపనిస్తున్నాను అది రాస్తున్నందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో చెప్పు. బలహీన సమయంలోనే నేను బలవంతుడు అంటున్నాడు. ప్రియులారా, నేను ముగిస్తున్నాను, వాక్యాన్ని ముగిస్తున్నాను. మనం ఆశీర్వదించబడాలంటే ఒక్కొక్కసారి ఏ దారిలో దేవుడు నడిపిస్తాడో ఆ దారిలో నడిచి ప్రభు దేవుని పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.